తెలుగునాట సావిత్రికి సరైన జోడీ అంటే ఎన్టీఆర్ అని కొందరు, కాదు ఏఎన్నార్ అని మరికొందరు అభిప్రాయపడతారు. నిజానికి ఆమె నట జీవితంలో జెమినీ గణేశన్, ఏఎన్నార్ కంటే ఎన్టీఆర్తోనే అనుబంధం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. వారిద్దరూ కలిసి సాంఘిక, జానపద, పౌరాణికాల్లో పలు విలక్షణమైన పాత్రల్లో నటించి మెప్పించారు. అనేక చిత్రాల్లో ప్రేయసీ ప్రియులుగా నటించారు. అలాగే అన్నా చెల్లెళ్లుగా మెప్పించారు. వదినా మరదిగా అలరించారు. అక్కా తమ్మునిగా ఆకట్టుకున్నారు. అంతెందుకు, చంద్రహారంలో ఎన్టీఆర్ హీరో కాగా సావిత్రి వ్యాంపుగా నటించారు. ఇక విచిత్ర కుటుంబంలో అయితే ఎన్టీఆర్ లాయర్గా, అంతగా చదువుకోని ఆయన భార్యగా సావిత్రి అలరించారు. నిండు దంపతుల్లో అయితే క్వైట్ కాంట్రాస్ట్, ఎన్టీఆర్కి చదువు రాదు, సావిత్రి అందులో లాయర్గా నటించారు. ఇలా ఇన్ని విధాలుగా అలరించిన జంట మరొకటి కానరాదు. అంతేకాదు, ఎన్టీఆర్తో సావిత్రి పౌరాణిక, జానపద, సాంఘికాల్లో నటించి విజయం సాధించారు. అది ఆమెకు తప్ప మరెవరికీ సాధ్యం కాదు. ఎన్టీఆర్ సావిత్రి అనుబంధం విషయానికి వస్తే సావిత్రి తొలిసారి తెరపై కనిపించిన చిత్రం పంతొమ్మిది వందల యాభైలో వచ్చిన సంసారం. అందులో సావిత్రికి ఏకంగా ఏఎన్నార్ సరసన నాయికగా నటించే ఛాన్స్ దక్కింది. కానీ ఆమె కెమెరా ముందు సిగ్గు ప్రదర్శించడంతో ఆ అవకాశం చేజారింది. అందులోనే ఓ పాటలో హీరోయిన్ ఫ్రెండ్స్లో ఒకరిగా కొన్ని క్షణాల పాటు తెరపై కనిపించింది. ఈ చిత్రంలో ప్రధాన నాయకుడు ఎన్టీఆర్. ఇక ఎన్టీఆర్ని జానపద కథానాయకునిగా నిలిపిన పాతాళ భైరవిలో ఓ బిట్ సాంగ్లో సావిత్రి నర్తించారు. ఆ సినిమా విజయ సంస్థ నిర్మించారు. ఆ సినిమా తర్వాత ఎన్టీఆర్తో విజయ సంస్థ నిర్మించిన సాంఘిక చిత్రం పెళ్లి చేసి చూడులో జోగారావుకి జోడీగా నటించారు సావిత్రి. అందులో కొన్ని సన్నివేశాల్లో సావిత్రి కనపరిచిన అభినయం అందరినీ ఆకట్టుకుంది. ఇక సావిత్రి కెరీర్లో తొలిసారి ప్రధాన నాయికగా నటించిన చిత్రం పల్లెటూరు. ఇందులో ఎన్టీఆర్ ఆమెకి జోడీగా నటించారు. ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఆపై ప్రియురాలు, శాంతి వంటి సినిమాల్లో నటించిన సావిత్రికి దేవదాస్లోని పార్వతి పాత్ర మంచి పేరు సంపాదించి పెట్టింది. అసలు దేవదాస్లో ఆమెకు పార్వతి పాత్ర దక్కడానికి పెళ్లి చేసి చూడులో ఆమె పోషించిన పాత్రనే కారణమని అందరికీ తెలుసు. కమలాకర కామేశ్వరరావుని దర్శకునిగా పరిచయం చేస్తూ విజయ సంస్థ నిర్మించిన చంద్రహారంలో ఎన్టీఆర్ కథానాయకుడు. అందులో హీరోపై మనసుపడి అతనిని తన సొంతం చేసుకోవాలని నాయికకు పలు కష్టాలు కల్పించే చంచల నటిగా నటించారు సావిత్రి. ఆమె కెరీర్లో తొలిసారి యాంటీ రోల్ ధరించిన చిత్రం అది. ఎన్టీఆర్, ఏఎన్నార్ హీరోలుగా రూపొందిన పరివర్తనలోనూ ఆమె ఎన్టీఆర్ సరసన నటించారు. ఎన్టీఆర్ నెగిటివ్ షేడ్స్తో కనిపించిన తొలి సినిమా కూడా పరివర్తన కావడం విశేషం.
ఇక పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన మిస్సమ్మలో ఎన్టీఆర్కి నాయికగా నటించి స్టార్డమ్ సొంతం చేసుకున్నారు. అలా ఎన్టీఆర్ చిత్రాలతోనే సావిత్రి ఒక్కో మెట్టు ఎక్కుతూ చివరకు అగ్రకథానాయిక స్థాయికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన శ్రీ వెంకటేశ్వర మహత్యం థియేటర్లను దేవాలయాలుగా మార్చిందని ఈనాటికి ఆనాటి అభిమానులు చెబుతూనే ఉంటారు. శ్రీనివాసుని పాత్రలో ఎన్టీఆర్గా, పద్మావతిగా సావిత్రి అభినయించిన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. మరో విశేషం ఏమిటంటే ఆ సినిమా షూటింగ్ సమయంలో సావిత్రి గర్భవతి. అంతకుముందు రూపొందిన శ్రీ వెంకటేశ్వర మహత్యంలో దర్శకుడు పి పుల్లయ్య భార్య కూడా శాంతకుమారిని పద్మావతిగా నటించారు. ఆ సమయంలో ఆమె కూడా గర్భవతి అట. ఇలా ఒకే పాత్రను పోషించిన శాంతకుమారి, సావిత్రి నిజ జీవిత విషయాలు కాకతాళీయంగా ఉండడం విశేషం. ఎన్టీఆర్, సావిత్రి ఇద్దరూ అభినయంలో సరైన జోడు అని ప్రతీతి. ముఖ్యంగా వారి భారీ విగ్రహాలు కూడా జంటగా నటిస్తే చూడముచ్చటగా ఉంటాయి. అయితే ఎన్టీఆర్, సావిత్రి నటిస్తే ఆ పాత్రలే కనపస్తాయి కానీ వారు కనపడరు. వారిద్దరి జోడీని అభిమానించేవారు సైతం ఆ పాత్రల వావి వరసలు అంతగా పట్టించుకునేవారు కారు. పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన రక్త సంబంధంలో అన్నా చెల్లెలుగా నటించారు రామారావు, సావిత్రి. ఆ చిత్రానికి ముందు వచ్చిన గుండమ్మ కథలో వారిద్దరూ భార్యాభర్తలుగా అభినయించి అలరించారు. ఈ మూడు చిత్రాలు రజతోత్సవం జరుపుకోవడం విశేషం. అంటే ఎన్టీఆర్, సావిత్రి తెరపై తమ పాత్రలుగా కనిపించారే తప్ప హిట్ పెయిర్ అన్న చట్రంలో ఇరుక్కుపోలేదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో కేవలం వారం గ్యాప్లో ఎన్టీఆర్, సావిత్రి జంటగా నటించిన నాది ఆడజన్మే, పాండవ వనవాసం విడుదలయ్యాయి. రెండు సిల్వర్ జూబ్లీ హిట్స్ కావడం గమనార్హం. ఎన్టీఆర్ సొంత చిత్రాలు ఉమ్మడి కుటుంబం, కోడలు దిద్దిన కాపురం చిత్రాల్లో ఆయనకి వదినగా నటించి అలరించారు సావిత్రి. ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో నటించి నిర్మించిన వరకట్నంలో ఆయన అక్క వరుస పాత్రలో మెప్పించారామె. అదే ఏడాది ఎన్టీఆర్ విచిత్ర కుటుంబంలో ఆయన భార్యగా నటించి ఆకట్టుకున్నారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం తర్వాత నుంచి సావిత్రి బాగా పరుగు పెరిగారు. దాంతో ఆమెతో అంతకుముందు పలు చిత్రాల్లో నటించి విజయం సాధించిన నాయకులు సైతం జంటగా నటించడానికి అంతగా ఆసక్తి చూపించేవారు కారు. ఆ సమయంలో ఎన్టీఆర్తో పలు చిత్రాల్లో నాయికగా నటించారు సావిత్రి. ఇక సావిత్రి దర్శకురాలుగా రూపొందిన చిత్రాల్లో మొదటిది చిన్నారి పాపలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రిలీజ్ అయింది. కానీ అంతగా అలరించలేకపోయింది. అయినా ఇదే చిత్రాన్ని తన భర్త జెమినీ గణేశన్, వాయి వాణిశ్రీ, జానకి ప్రధాన పాత్రలుగా తమిళంలో కులందై ఉల్లం అని రూపొందించారు. అది అంతే సంగతులు అన్నది. తరువాత రామకృష్ణ, చలం ప్రధాన పాత్రలుగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చిరంజీవి అనే సినిమాకు కూడా సావిత్రి దర్శకత్వం వహించారు. ఈ చిత్రం కూడా ఆకట్టుకోలేకపోయింది. ఆపై మాతృదేవత కథతో సినిమా తీయాలని ఆశించారు సావిత్రి. ఆ చిత్ర కథను ముందుగా ఏఎన్నార్కి వినిపించగా ఆ కథపై ఆయనకు అంతగా నమ్మకం కుదరలేదు. దాంతో ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళిన సావిత్రికి మరో మాట లేకుండా ఆయన కాల్షీట్ సర్దుబాటు చేశారు. ఆ సినిమా శతదినోత్సవం జరుపుకుంది. సావిత్రి డైరెక్షన్లో వంద రోజులు చూసిన ఏకైక సినిమా మాతృదేవత కావడం గమనార్హం. సావిత్రి తెలుగులో నటించి అఖండ విజయం సాధించిన మూగ మనసులను తమిళంలో స్వీయ దర్శకత్వంలో జెమినీ గణేశన్ హీరోగా ప్రాప్తం పేరుతో రూపొందిస్తే అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ సినిమా ఎన్నో రోజులకు విడుదలైంది. ఎన్టీఆర్ సావిత్రి జంటగా నటించిన చివరి చిత్రం నిండు దంపతులు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలోనే సావిత్రి చివరిసారి నాయికగా నటించారు. ఈ సినిమా తర్వాత ప్రాప్తం వచ్చినా అది అంతకుముందే ఎన్నో రోజులుగా షూటింగ్ జరుపుకొని విడుదలైంది. ఎన్టీఆర్ దేశోద్ధారకులు, తీర్పు చిత్రాల్లో క్యారెక్టర్ రోల్స్లో నటించారు సావిత్రి. ఆ తర్వాత నుంచి గుణచిత్ర పాత్రలతోనే సాగారామె. అలా సావిత్రి నట జీవితంలో అనేక కీలక మలుపులన్నీ ఎన్టీఆర్ సినిమాలతోనే ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా ఆమె మెయిన్ హీరోయిన్గా నటించిన తొలి, చివరి చిత్రాలు ఎన్టీఆర్తోనే కావడం విశేషం. జెమినీ గణేశన్తో పెళ్లి సమయానికి సావిత్రి స్టార్డమ్కి చేరుకున్నారు. ఇండస్ట్రీలో వరుస ఆఫర్లు వచ్చి పడ్డాయి. ఆమె పేరు ఇటు తెలుగులో అటు తమిళంలోనూ మారుమోగింది. దీంతో ఒక ఇంటర్నేషనల్ సబ్బు కంపెనీ సావిత్రిని తమ బ్రాండ్ అంబాసిడర్గా చూపించడానికి సిద్ధమయ్యారు. అందుకోసం సావిత్రితో అగ్రిమెంట్ కూడా చేయించుకున్నారట. ఇలా అగ్రిమెంట్ చేయించుకునే క్రమంలోనే పెళ్లి మ్యాటర్ బయటపడింది.